కింద కలరించినండి పేరుకుని.
ఏది మామతో మేము టైం పాస్ చేస్తాంటిమి. ఎంత పాతకాలం మనిషి మాకి. మేము పుట్టక ముందు నుంచి, మా పిల్లతనం నుంచి చూసినాడు. ఏదన్నా కానీ పాపం కోపం అనేది లేకుండా మేము అంత టైం పాస్ చేస్తాంటిమి. మా మామతో బయటికి వస్తే చాలు అంత యాక్టివ్గా, అంత సుఖసంతోషంగా మాట్లాడుతున్నా మాకు.
ఏంటంటే ఫస్ట్ అబ్బో వాడు ఫోన్ ఇస్తే
ఫోన్లో కానీ, అంగడికాడ కానీ, ఆడ కనపడినా కానీ. ఏ పాత మనిషి పాపం చాలా కష్టపడినాడు. కష్టం తగ్గట్టుగా పిల్లలు కానీ సహకరించినారు. కుటుంబ సభ్యులంతా బాగా చూసినారు. ఏమంటే ఇంకా ఇంత చూసిన దానివల్ల ఇంకా కొద్ది రోజులు ఉంటారేమో అనుకుంటున్నాం.
అంటే బాగుండు భగవంతుడు.
అట్లని చాలా కష్టపడి చాలా సాకినాడు, పెద్ద చేసినాడు. కోపం అంటూ లేకుండా పాపం మా దగ్గర మాత్రం ఏడేమో కానీ మా దగ్గర మాత్రం 10 మంది 20 మంది మేము ఏ మాటకి మాట చెప్పినా మనం టైం పాస్ మాత్రమే మాట్లాడుతుంటే చరిత్రలన్నీ.
ఇప్పుడు నాకు ఏదన్నా కామెడీ ఏమన్నా చేయను.
కాలం ఏమన్నా ఆ మాటలే కల్పితం చేసుకుని మాట్లాడుతా అంటే దేవుడు ఆయనకి
ఇంకా మీ మాట్లాడేది.
ఏమి అదే కదా, మేము పద్దనే ఇందానే మా మామనే బతుకొస్తాడు. ఎంతమంది ఆ హోటల్ కాడ అందరం మేమంతా కుటుంబ సభ్యులంతా అదే ఫీలింగ్. మామ వస్తే తాత అంటే పిల్లలు, మేము, మా భార్య అందరము చాలా ఇది చేస్తాము.
ఎంత ఏమన్నా కానీ కోప్పడతానులే బాగా.
ఓ పక్కన పాపం ఏదన్నా కానీ సమస్యలు బాగా కష్టంగా మనమంతా కష్టం చేసి బతికిన వాళ్ళమే నాయన కాలం నుంచి. పాపం సుఖంగా అందరూ ఉండంగానే పాపం అంత చూడంగా.
మా పెళ్ళైనప్పుడు మీరు పిల్లలు అప్ప.
మరి మరి పిల్లలు కానీ ప్రయోజకులు అయ్యే వరకు కాలం దేవుడు పెట్టినాడు.
మీరు పిల్లలు మా పెళ్ళైనప్పటికి.
వాళ్ళు కానీ బాగా చూసినారు కొడుకులు,
అంతా మొత్తం చూసినట్లే.
అందరు ప్రయోజకులు అయిన ఏదో బాగానే అన్ని చూసి కూడా ఇది.
కోడళ్ళు, మీరు కానీ ఇంత చూడంగా ఇంకంత భద్రంగా జాగ్రత్తగా కాపాడినారు ఇన్నాళ్ళు.